గత పదకొండు రోజుల క్రితం కామారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించిన లక్ష రూపాయల విలువగల గల రాగేనప బోర్ మోటార్ వస్తువులు విద్యుత్ మోటార్ మీటర్లు ఇతర మున్సిపల్ సామగ్రి మరియు వస్తువులను కొంతమంది అక్రమంగా అమ్ముకున్నారని మున్సిపల్ కమిషనర్ కు గతంలో కౌన్సిలర్లు నిట్టు కృష్ణమోహన్ రావు ముప్పరపు అపర్ణ ఆనంద్ ముద్దాం ప్రముఖ నవీన్లు ఫిర్యాదు చేశారు ఫిర్యాదు చేసి పదకొండు రోజులు అవుతున్న చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ఈరోజు కమిషనర్ నాయకులు నిట్టు వేణుగోపాల్ రావు కౌన్సిలర్లు నెట్టు కృష్ణమోహన్ రావు ముప్పరపు అపర్ణ ఆనంద్ ప్రముఖ రవీన్ కలిసి నిలదీశారు ఇప్పటి వరకు పోలీసు ఫిర్యాదు ఎందుకు చేయలేదని కౌన్సిలర్లు మున్సిపల్ కమిషనర్ ను ప్రశ్నించారు ఎందుకు కమిషనర్ తాను ఇక్కడకు వచ్చి ఐదు రోజులు అవుతుందని ఈ విషయంపై కలెక్టర్ ను కలిసి చర్యలు తీసుకుంటామని తెలిపారు तब मैं कमाना पड़ता हूँ वो तो मैं इन परसेंट माँगता हूँ अगर इंपोर्ट हो यार अगर इंपोर्ट हो तो अच्छी नंदा फाइनल सेंड आलू वाले सेजी शी वो तो जेसे माँग रेवें्जर की फाइनल टेक्निकल टीम बुढा हाले सेंड करती हैं हाले तो इसको ढांकने इंतज़ार का इंवर्टमेंट కొంచెంక 4 5 డేస్ కి సర్దాదిజంగానే సంథింగ్ ఇన్వాల్వ్ అయ్యిందంటే डेफिनेटली యాక్ట్ అవుతుంది. క్లియర్‌గా కనిపిస్తుంది కదా మనం ప్రాపర్టీ లాస్ ఏది మున్సిపల్ ప్లస్ కొత్త అక్కడ పేమెంట్స్ కూడా కాగవాటి ప్రకారమే చేద్దామని చెప్ినా సరే. ఎందుకంటే నాకు ఏ కాపీ ఏదో ఒకటి ఉండాలి. స్టాంప్ పేపర్ నే కూడా ఏ సమాధానం చెబుతున్నా అంటే వీళ్ళనే కాదు సార్ మనకి ఒక టూ నైన్టీ అని రీసెంట్గా జూన్లోనే వచ్చింది మీ రూమ్లో అందులో స్ట్రిక్ట్గా ఏముందంటే మనకి ఎంత శాంక్షన్ స్ట్రెంత్ ఉంది ఎంత ఉంది వీళ్ళకంటే ఎక్కువగా ఎవరిని ఓపెన్ ఏజెండా తీసుకొని పాస్ చేయడం అనుభవం ఉంది టెక్నికల్గా వీళ్ళకు కావాల్సిన ఇప్పుడు ఎజెండా పంపినప్పుడు దానికి ఒక ఫైల్ అయితే ఉంటుంది కదా ఆ ఫైల్ తెప్పించి మీరు పంపిన అధికారులు